మన్యం ప్రాంతాల్లో స్పెషల్ డిఎస్సీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ మన్యం బంద్కు పిలుపునిచ్చిన ఏపీ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో మన్యం బంద్. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో మన్యం బంద్ నిర్వహిస్తున్న గిరిజన సంఘాలు. ఈ సందర్భంగా ఆదివాసీ సంఘ నాయకుడు తెల్లం రామకృష్ణ మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం 3 ఏళ్లు కావస్తా ఉంది జీవో నెంబర్ 3 రద్దయి. కనీసం దానికి ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి దానికి ఆ రకమైన చట్టభద్రత కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి వెంటనే దానికి అటువంటి ఆర్డినెన్స్ తీసుకొచ్చి దానికి చట్టభద్రత కల్పించమని కోరుతా ఉన్నాం. జీవో నెంబర్ 3 ప్రకారం ఏజెన్సీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగాలంతా స్థానిక గిరిజనులకు ఇవ్వమని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం 6100 పోస్టు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో ఏజెన్సీ ప్రాంతానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి 14 పోస్టులు కేటాయించింది. అందులో మైదాన ప్రాంత గిరిజనులు, ఏజెన్సీ గిరిజనులు రెండు భాగాలుగా చేసుకుంటే 7 పోస్టులే ఈ రోజు ఐటీడీఏ కేఆర్పురానికి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మేము అడిగేది ఏజెన్సీ ప్రాంతంలోని ఖాళీలన్నీ భర్తీ చేయాలంటే ఏజెన్సీ స్పెషల్ డిఎస్సీ ద్వారా వల్లే సాధ్యమవుద్ది. ఈ రోజు అన్ని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, సిఆర్టీలు ఉన్నారు, భాషా వాలంటీర్లు ఉన్నారు, రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కరోనా టైంలో చనిపోయిన టీచర్ పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయి. ఆ ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలంటే ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ ఇమ్మని కోరుతా ఉన్నాం. ఎన్నికల ముందేమో గిరిజనులు ఉత్తరిస్తామని బ్రహ్మాండంగా చెప్పి గిరిజన యువత ద్వారా ఓట్లు వేయించుకున్నారు. ఈ రోజు గిరిజన యువత ఓట్లు మీరు ఏ రకంగా అడుగుతారు రేపు ఎలక్షన్ లో అన్నది కూడా మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మీరు గిరిజన నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే మీరు ఎన్నికలు వెళ్ళాలి, లేకపోతే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఈ బంద్ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.